స్థానిక ఆర్యాపురం శ్రీకృష్ణ చైతన్య మిషన్ ఆశ్రమం శ్రీ గౌరాంగ రాధాకృష్ణ మందిరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ నెల పదహారవ తేదీ శుక్రవారం ప్రారంభమవుతాయి. ఆశ్రమం ఇన్ఛార్జ్ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి ఆధ్వర్యంలో ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీల త్రిదండి స్వామి భక్త వైభవ పూరి గోస్వామి మహారాజ్, శ్రీల ఆచార్యదేవ శ్రీ త్రిదండి స్వామి భక్తి కమల గోవింద గోస్వామి మహారాజ్, కరకమల సంజాతుల శ్రీ త్రిదండి స్వామి భక్తి కంకణబన మహారాజ్ ఆశీస్సులతో ఇరవై ఆరవ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి శ్రీ రాధాకృష్ణుల ఊయల ఉత్సవం కనుల పండువగా జరుగుతుంది. పదిహేడు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఊయల లీలా విశిష్టతపై ఉపన్యాసం ఉంటుందని, పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి భగవద్గీత పోటీలు జరుగుతాయని ఆశ్రమం ఇన్ఛార్జ్ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి తెలిపారు. పంతొమ్మిదిన బలరామ జయంతిని పురస్కరించుకుని ఉదయం తొమ్మిది గంటలకు గోపూజ జరుగుతుందని తెలిపారు. ఇరవై ఆరవ తేదీ సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతాయి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మంగళహారతితో మొదలుపెట్టి తులసి ప్రదక్షిణ, నగర సంకీర్తన, గోపూజ, హరినామ సంకీర్తన, సాయంత్రం భజన, ఉట్టి కొట్టడం, బాలకృష్ణ వేషధారణ పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు ఉంటాయని తెలిపారు. పోటీల్లో పాల్గొనేవారు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీలోగా పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు.
శ్రీకృష్ణ చైతన్య ఆశ్రమంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రారంభం అవుతుంది. రేపు పదహారో తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు స్వామివారి సేవ కార్యక్రమాలు జరుగుతుంది. పదహారో తారీఖు సాయంత్రం ఉయ్యాల ఉత్సవం ప్రారంభం, ఆ రోజు ఏకాదశి. పంతొమ్మిదో తారీఖు ఆ రోజు బలరామ జయంతి, రాఖీ పౌర్ణమి, తర్వాత గోపూజ. ఇరవై ఆరో తారీఖు ఉదయం మంగళహారతి, తర్వాత మధ్యాహ్నం స్వామివారికి సేవా కార్యక్రమం, సాయంత్రం వేషధరణ పోటీ, హరినామ సంకీర్తనం, తర్వాత రాత్రి పదకొండు గంటలకి స్వామివారికి వివిధ ఫల పుష్పంతో పంచామృతంతో అభిషేకం, రాత్రి పన్నెండు పన్నెండు గంటలకి నూట ఎనిమిది అతులతో ఆ స్వామివారికి హారతి జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.